Hi everyone, welcome to our channel. ఇప్పుడు మేమైతే మన నర్సాపురం సంక్రాంతి సంబరాలకు అయితే వెళ్ళబోతున్నాం అనమాట. ఈసారి ఎంతో చక్కని సెట్టింగ్స్ అయితే ఏర్పాటు చేశారంటండి. మరి ఆ సెట్టింగ్స్ ఏమిటో చూసేద్దామండి. ఓకేనండి, మేమైతే ఇప్పుడు ఇక్కడికి వచ్చేసామన్నమాట. అయితే ఇప్పుడు ఎంట్రన్స్ చూస్తున్నాం కదండి, చాలా చక్కగా ఏర్పాటు చేశారండి. అలాగే చూసేద్దామండి ఇక. అలాగే ఇక్కడ చూస్తున్నాం కదండి, ఇక్కడ శివుని ప్రతిమ మరియు నంది ప్రతిమ అయితే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందనమాట. ఇక్కడైతే ప్రతి ఒక్కరూ ఫొటోస్ అవి తీసుకుంటున్నారండి. అలాగే ఇక్కడ సంక్రాంతికి సంబంధించి గాలిపటాలు, అలాగే పాతకాలం నాటి ఇల్లు, అలాంటి సెట్టింగ్స్ అయితే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇక్కడికి ప్రతి ఒక్కరు కూడా ఫొటోస్ అయితే తీసుకుంటాకి వస్తున్నారనమాట. అలాగే ఇక్కడ సెట్టింగ్స్ చూసాం కదండి, చాలా బాగా అయితే ఏర్పాటు చేయడం జరిగిందనమాట. ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి అయితే ఫొటోస్ అయితే తీసుకోవటం జరుగుతుందండి.